రాష్ట్రంలో తేరని కేసుల్లో రెండు కేసుల్లో మొట్టమొదటి కేసు మనం అనుకోవాల్సింది ys viveka గారి హత్య కేసు. సిబిఐ వాళ్ళు విచారణ చేస్తున్నా సరే ఎందుకని ఈ కేసు ఇంత లేట్ అవుతుందంటారు? నిన్న ఢిల్లీ ప్రెస్ క్లబ్లో, నేషనల్ ప్రెస్ క్లబ్లో వైఎస్ సునీత గారు పెట్టిన ప్రెస్ మీట్లో మీరు గమనించిన అంశాలు ఏంటి?
ముఖ్యంగా వైఎస్ సునీతమ్మ గారు ప్రెస్ మీట్లో మొట్టమొదటిగా చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అడ్వకేట్లు అయిన మాకు ప్రత్యేకించి లాయర్ రజనీ అని ప్రస్తావించడం మా అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పడం నిజంగా చాలా సంతోషకరం అండి. అంటే దీని అర్థం ఏంటంటే మన స్నేహితులను బట్టి మన క్యారెక్టరు, మన శత్రువుని బట్టి మన కెపాసిటీ అంచనా వేస్తారు. సో స్నేహితులు ఎవరు అంటే ఈరోజు బలమైన టీడీపీ, జనసేన వారికి సంబంధించినటువంటి మిగతా వాళ్ళు మేమందరం. సో మా అందరితో కలిసినటువంటి ఆవిడ స్నేహం ఆవిడ గెలుపుకు శ్రీకారం అనే చెప్పుకోవాలి. అయితే సిబిఐ ఏదైతే విచారణ ఎందుకు జాప్యం అవుతుంది, సరిగా చేయట్లేదా అంటే 100% బాగా చేసిందండి. కానీ ఎందుకని బ్రేక్ వేసిందో వేసేసిందండి. ఎందుకంటే ప్రపంచానికి తెలియకముందు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు అని చెప్పింది సిబిఐనే. A7 Avinash Reddy గారి తండ్రి గారు భాస్కర్ రెడ్డి గారిని ఎత్తి లోపలేసింది సిబిఐ. అవినాష్ రెడ్డి గారు కూడా ముద్దాయి, ఇతని పాత్ర కీలకం అని చెప్పింది సిబిఐ. మరేం మా తర్వాత నుంచి బ్రేక్ పడింది, 9, 10కి ఎందుకు పోవట్లేదు, ఎవరి 9, 10, ఎవరి నిగూఢ నిజాలు తెలిసినటువంటి అజ్ఞాత వ్యక్తి, ఈ జగన్నాటక సూత్రధారి ఎవరు అంటూ వేచి చూస్తున్న రాష్ట్ర ప్రజలకి ఋతురాగాలు, మొగల్ రేకులు, డైలీ సీరియల్ లాగా పొడిగిస్తానే ఉన్నారు. సో ఇప్పుడు ఈ కేసు ఇంకొక సంవత్సరమైనా నష్టమేం లేదండి, అవుతుంది. సర్వసాధారణంగా కేసులు ఇలా పొడిగిస్తానే ఉంటారు, అది మా కోర్టుకు ఉన్నటువంటి ఒక ఆచారం, గ్రహచారం అనుకోండి. అయితే ఇప్పుడు కావాల్సింది రాష్ట్ర ప్రజలకి మేలుకొల్పు, టీడీపీ జనసేన గెలుపు. సో తన వంతు బాధ్యతగా నిన్ను అధపాతాళానికి తొక్కుతా జగన్, నీ చిన్నాయన చంపింది నువ్వే, నీ చెల్లిని గోడకేసి కొట్టింది నువ్వే అంటూ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తాడేపల్లి గూడెం సభసాక్షిగా who killed బాబాయ్, ఎందుకయ్యా ఆడబిడ్డ సునీతమ్మని ఇబ్బంది పెడతావు, రాజకీయం కోసం నువ్వేమైనా చేస్తావా అంటున్న పరిస్థితుల్లో చంద్రబాబు, లోకేష్ గారు, షర్మిలమ్మ వీళ్ళందరూ సోదర సమానులు అన్నట్టుగా మనకి క్రిస్మస్కి సంబంధించినటువంటి గిఫ్ట్ కూడా పంపించడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటంటే ఎక్కడ ఆవిడకి ధైర్యం కలిగి ఉందంటే ధైర్యం వచ్చినది ఆవిడకి. ఇప్పుడు 4.5 సంవత్సరాలు ఆవిడ పడిన బాధకి ఇప్పుడు మేల్కొల్పుతో 100% ఖచ్చితంగా జనాల్లోకి వచ్చి నిజాలు తెలపాలి అని ఫిక్స్ అయిపోయింది. కానీ ఎంత ధైర్యం చేసిందంటే ఆల్మోస్ట్ ప్రాణాన్ని తృణప్రాయంగా పెట్టి ఈ ప్రెస్ మీట్ ఇచ్చిందని చెప్పుకోవాలి. ఇదేమి చిన్న విషయం కాదండి. రాజకీయానికి అడ్డొస్తే, ఆయన మీద సవాలు విసిరితే, ఆయన రాజకీయంగా ఎదగడం కోసం, సానుభూతి కోసం పుర్రె తల పుర్రె రెండుగా చీల్చి మర్మావయవాలు కోసి అతి కిరాతకమైన బ్రూటల్ మర్డర్ కింద దారుణంగా చంపినటువంటి తరుణం అది. అసలు ఆ ఛార్జ్షీటు, ఆ వే ఆఫ్ మర్డర్ది మొత్తం చూస్తే జగన్కి ఎదురుగా ఎల్లగల దమ్మున్న మొగోడు మొనగాడు ఈ రాష్ట్ర దేశంలో ఎవరు ఉండరండి.
కానీ ఇక్కడ ముఖ్యంగా మేడం, వైఎస్ సునీత గారు పాయింట్ అవుట్ చేసిన ఒక చిన్న పాయింట్ అడుగుతున్నాను మేడం. మాకు ఆ రోజే అనిపించింది, ఎవరికి తెలియక ముందలే గొడ్డల పోటని జగన్మోహన్ రెడ్డికి ఎలా తెలిసింది అన్నా, జగన్ అన్నా చెప్పన్నా దీనికి సమాధానం అంటూ ఆమె వేసిన ఒక ప్రశ్న ఎలా చూడాలంటారు మేడం మరి దాన్ని?
సార్, ఇది నిజంగా వాళ్ళకి డౌట్ వచ్చిందా, అసలు ఏం జరిగింది అంటే, ఒక మనిషి చంపే విధానం అంటే అప్పటికి ప్యాక్ చేశారండి, ఫుల్గా బాడీ అంతా ప్యాక్ చేసేసి అగరబత్తులు, కర్పూరాలు, లేకపోతే పూలతో అలంకరించిన డెడ్ బాడీని చూసి గొడ్డలితో నరికినారు అనే పదాన్ని వాడినాడు. బాత్రూంలో చీడ్చుకెళ్లారన్నారు, పుర్రె రెండుగా చీల్చారన్నారు, ఆ మంచం మీద కూర్చోబెట్టారన్నారు, ఏంటంటో చెప్పారు. ఇవంతా కూడా గత సంవత్సరం తర్వాత, అంటే మర్డర్ జరిగిన సంవత్సరం తర్వాత ఎప్పుడుకో దస్తగిరి అప్రూవర్గా లొంగిపోయినప్పుడు ఇలా ఇలా చంపానని దస్తగిరి చెప్పాడు. కానీ చంపినోడు చెప్పాడంటే ఒక అర్థం ఉంది, చంపించినోడు కొద్దో గొప్ప అవినాష్ రెడ్డి గారు పేమెంట్ కట్టారంటే అర్థం ఉంది. కానీ నీకెట్లా తెలుసు జగనన్నా, నీకెట్లా తెలుసు జగనన్నా, ప్రపంచానికి తెలియకముందే నీకెట్లా తెలుసు జగనన్నా, గొడ్డలే వాడారని నీకెట్లా తెలుసు జగనన్నా, గొడ్డలతో సరిసమానంగా ఉన్న కత్తి వాడలేదా జగనన్నా అంటూ ఈరోజు అడుగడుగున ప్రశ్నలు సంధించినటువంటి సునీతమ్మ నిజంగా నివ్వరపోయే నిజాలు వెలుగులోకి రప్పించడం కోసం ఆవిడ చేసిన ప్రయత్నం. వెంటనే సజ్జల బాబాయ్ బయటకు వచ్చి ఆవిడ మానసిక పరిస్థితి బాగలేదు, చంద్రబాబు గారు రాసిచ్చిన స్క్రిప్ట్ చదువుతుంది అంది. అరే ఆవిడే చంద్రబాబు గారి స్క్రిప్ట్ చదువుతుంది, షర్మిలమ్మ చంద్రబాబు గారి స్క్రిప్ట్ చదువుతారు, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారి స్క్రిప్ట్ చదువుతారు, అందరూ చంద్రబాబు గారు రాసిచ్చిన స్క్రిప్ట్ చదువుతున్నారు అని మీరు అనుకుంటే, అందరూ చంద్రబాబు గారే ముఖ్యమంత్రి అవడం కోసం స్టార్ క్యాంపెయినర్లు చేస్తున్నారంటే, మా తాడేపల్లిగూడెం సభసాక్షిగా మా నాయకుడు ఏం చెప్పాడండి? అసలు రాజకీయ దురంధరుడు అన్నారు కదా, ప్రతి ఒక్కరికి ఆయన ప్రశాంతమైన చంద్రుడిలాగే కనపడుతున్నాడండి, అభివృద్ధి పదంలో తీసుకెళ్ళిన నవ్యాంధ్ర నిర్మాతలాగే కనపడుతున్నారు. మరి మీకెందుకో అంత శత్రువుగా కనపడుతున్నారు? వారి భార్య నిందించి, వారి కుటుంబాన్ని నిందించి, వారి రాజకీయాన్ని నిందించి అవినీతి ముద్ర వేయాలన్న మీ తపనుంది చూడండి, దానికి చెక్. సునీతమ్మ కూడా రాజకీయంలోకి రంగప్రవేశం చేయబోతుంది. తండ్రిని చంపిన కారకుడైనటువంటి సొంతింటి రక్తం, సొంత ఇంటి రక్తం, ఆ రక్తం ఏదైతే తన తండ్రి రక్తాన్ని కడిగేసిన దుర్మార్గులు తనింటి రక్తం తనల్ని మోసం చేసింది అనే ఒక విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చి దయచేసి జగనన్నకి ఓటేయకండి. వాడు వీడని సంబోధించలేదండి. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు కదా, డాక్టర్లు, లాయర్లు, పొరపాటున ఎక్కడైనా స్లిప్ అయి మేము అంటామేమో కానీ గౌరవ జగన్మోహన్ రెడ్డి అని కోత ఎందుకు వేస్తామంటే వెయ్యాలి. ఎందుకంటే మీకు ఆ పదవి ఉంది కదా, పదవి తీసేస్తే మీరు మా కంటే కూడా వేస్ట్ అవుతారండి. సో ఇటువంటి పరిస్థితుల్లో పదవి ఉంది కాబట్టి మీకు ఇచ్చే గౌరవం ఇస్తున్నాం, జగనన్నకు ఓటేయకండి అని. ఎందుకంటే ఎలా చెప్తున్నారంటే హత్య రాజకీయాల్ని ప్రోత్సహించుదాం అనుకున్నారా, ప్రజాస్వామ్యాన్ని కాపాడరా, రాజకీయ వ్యవస్థలో నిజాయితీగా పోరాడాల్సింది పోయి శత్రువుని హతమార్చి నేను రాజకీయం చేస్తానంటే కత్తి లేని వాడితో యుద్ధం చేసినట్టు అది యుద్ధనీతే కాదు. మరి రాజనీతి ఎలా అవుతుంది రా జగనన్న అంటూ ప్రశ్నలు సంధించడం, ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముందు ఏదైతే టీడీపీ జనసేన కావాల్సినంత బలాన్ని షర్మిలమ్మకి ఇచ్చారేమో అడిగారు. తాడేపల్లిగూడెం సభసాక్షిగా మా అన్న చెప్తే గోడ కేసు కొట్టాడు సొంత చెల్లినంటే షర్మిలనా సునీతమ్మనా అని మేము కన్ఫ్యూజ్ అయిపోయామండి. వెంటనే సునీతమ్మ ప్రెస్ మీట్ పెట్టారు. అదే రకంగా భారతి గారు, ముఖ్యంగా భారతి గారు, సజ్జల బాబాయ్ గారు ఆదినారాయణ రెడ్డి పేరు రాయ్, బీటెక్ పేరు రవి పేరు రాయ్, సంతకం పెట్టు, మేమంతా రాసిన స్క్రిప్ట్ను సంతకం పెట్టంటే నేను పెట్టనంటే పెట్టను. ఒకవేళ వీళ్ళే నేరస్తులైతే శిక్ష పడుతుంది, కానీ నేరస్తులు వీళ్ళేనని మీరు ఎలా డిక్లేర్ చేస్తున్నారు? ఎంక్వైరీ చేయనివ్వండి అంటే ఏమాత్రం ఆలోచించకుండా ఆవిడ నేను ఎంక్వైరీకి వేయిస్తున్నాను, మీ మాటలు నేను వినను, మీరు దయచేసి నిష్క్రమించండి అన్నారు. పాపం విమలారెడ్డి గారు బాగా లాభం వచ్చిందండి. ఆగా చక్క భజన చేస్తా వైజాగ్ పక్కన ఏదో కాలేజ్ ఏదో పెట్టిందంట. అసలు వాడి చంటివాడు, వాడి చిన్నవాడు, వాడికి ఏమీ తెలియదు, వాడిని ఎందుకు ఇలా రోడ్డుకి లాగుతున్నారు అని అవినాష్ రెడ్డి గారిని ఇమిడియేట్ చేస్తుంటే మాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదమ్మా, రాష్ట్రం నాశనం అయిపోతుంది, నీ తోడబుట్టినోడు చంపేశాడు అంటే నీకు లబ్ధి పొందుతుంటే అంతేనా? అంతేగా
మేడం, ఇక్కడ ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక నిన్న వైఎస్ షర్మిల గారు మాట్లాడుతూ, సునీతమ్మ గారు మాట్లాడుతూ ఒక వ్యాఖ్య అయితే చేశారు మేడం. నా మీద 11 సిబిఐ కేసులు ఉన్నాయి, మహా అయితే ఇది 12వ సిబిఐ కేసు అవుతుంది, వైఎస్ అవినాష్ దేముంది బీజేపీలోకి వెళ్ళిపోతాడు, నువ్వు కేసు పెట్టినా ఉపయోగం లేదు, సిబిఐకి ఇచ్చినా ఉపయోగం లేదు అన్నట్లు చేసిన వ్యాఖ్యలను ఆమె పదే పదే ఉటంకించడం జరిగినది. దాదాపు 2-3 సార్లు ఈ వ్యాఖ్యలు చేయటం అయితే జరిగింది మన సునీతమ్మ గారు. మరి వీటిని ఎలా చూడాలంటారు? మరి మొదట్లో సిబిఐ విచారణ కావాలని కోరి అధికారంలోకి వచ్చిన మరుక్షణమే ఆ పిటిషన్ని ఉపసంహరించుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి వీటికి ఏమని సమాధానం చెప్పగలడు అంటారు?
సార్. ఏంటి సార్ బీజేపీ స్టాండ్?
ఏంటి అసలు ఈరోజు రాష్ట్రానికి రాజధాని రావాలి అని ఢిల్లీ దాకా వెళ్ళినటువంటి రాజధాని రైతులకి సమాధానం చెప్పనటువంటి బీజేపీ, వైజాగ్ స్టీల్ ప్లాంట్ బేరం పెడుతున్నారని ఎంతోమంది ఎన్నో సంవత్సరాల నుంచి ధర్నా చేస్తే పలకరించినటువంటి బీజేపీ, ఈరోజు తాటి చెట్టు కింద కూర్చొని మజ్జిగ దాగినా కళ్ళనే అంటారమ్మా, వైసీపీ పంచన మీరు చేరకండి, మీకుండే అభ్యుదయ భావాలు ఆదర్శాలు పోతున్నాయి, హిందూ తత్వం అంటే ముస్లింలు దూరం అవుతారా, లేదే యోగి ఆదిత్యనాథ్కి అందరూ కలిపే ఓటేస్తే గెలిచాడు కదా. సో ఆ రకంగా గొప్ప అభ్యుదయ భావాలతో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కలిపిందంటే బీజేపీ స్టాండ్ మోడీ అన్నా అని మేమందరం మనస్ఫూర్తిగా భావిస్తుంటే ఈరోజు ఏంటది అంటే అవినాష్ రెడ్డి గారు బీజేపీ స్టాండ్ తీసేసుకుంటే ఏమీ జరగదా కేసు? అంటే బీజేపీ పైన ఉంది కాబట్టి CBI central bureau of investigation పనిచేయదా? అంటే వాళ్ళు చెప్తేనే చేస్తుందా? ఏంటి సార్ ఇది? ఈ రోజుకి A8 వరకు కనుక్కొని A9, 10 ఎందుకు విచారణ కల్పించట్లేదంటే పలుమార్లు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళి నరేంద్ర మోడీ గారిని కలిసి వస్తున్నారంటే మాకేమనిపిస్తుంది సార్? సార్ దయచేసి మీ మీద నిందలు వేస్తుంటే అది కాదు మా తప్పు లేదని నిరూపించుకోవడానికి అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి మీ నిజాయితీ నిరూపించుకోండి సార్. ఈరోజు ఒక నిర్దోషిని అరెస్ట్ చేయమనట్లేదు సార్. A8గా దోషిగా ఉన్న వ్యక్తి, కేసుకి కీలక సాక్ష్యాలు గల వ్యక్తి ఈరోజు ఎంపీ హోదాలో ఉంటే కూర్చోబెట్టి మేపుతారా? ఒకవేళ బీజేపీకి వస్తే అతను దోషి కాదు నిర్దోషి అయిపోతాడా? అతను అరెస్టు చేయరా? అంటే బీజేపీ తప్పు చేసిన వాళ్ళకి గొడుగు పెట్టి కాపలాగాస్తుందా? ఈరోజు మా నాయకుడు గొప్ప ఆదర్శాలతో ఉన్న నరేంద్ర మోడీ అంటే 100% టీ షాప్ నుంచి ఏది టీలు అమ్ముకునే స్థాయి నుంచి ఒక వ్యక్తి ఆర్థికంగా ఏమీ లేని స్థాయి నుంచి ఒక అభ్యుదయ భావాలతో మంత్రి, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి స్థాయి దాకా వెళ్ళాడంటే చాలామంది యువతకి, చాలామంది ఆర్థికంగా లేని వారికి ఒక బ్రాండ్ అంబాసిడర్ మీరు. ఈరోజు అయోధ్యలో రామాలయం కట్టారన్నా, ఈరోజు 370 ఆర్టికల్ రద్దు చేశారన్నా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారతదేశంలో కలిపారన్నా, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి విగ్రహం అభ్యుదయ భావాలతో నిలబడి గుజరాత్ పరిసర ప్రాంతాల్లో కట్టారన్నా మీ ఆదర్శాలు గొప్పవి సార్. కానీ మా ఆంధ్రాలో ఏంటి సార్, విచ్చలవిడిగా అయిపోతుంది. ఈరోజు నల్ల చట్టాలు, రైతు చట్టాలని రూపుమాపి ఈరోజు క్షమాపణ చెప్పిన మీరు రాష్ట్రానికి అమరావతిలో నా బాధ్యత ఉంటుంది అంటూ ఈ 4.5 సంవత్సరాల్లో ఒక్కసారన్నా మా అమరావతికి రాలేదేంటి సార్? సార్ ఏంటి సార్, ఇప్పుడు మనం కలిసి ప్రయాణం చేస్తున్నాం, మీరు నిజాయితీ పరులని మాకు తెలుసు, మీరు సెంటర్లో ఉంటేనే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది, ఫండ్ జనరేట్ చేస్తారు. అమరావతిలో పెద్ద పెద్ద కంపెనీలు, కియా మోటార్స్ కంపెనీలు మీ ఆధ్వర్యంలోనే బాబు గారు తెచ్చారు. మిమ్మల్ని మంచిగా వాడుకున్నారు బాబు గారు, మిమ్మల్ని అభివృద్ధికి వాడుకున్నారు బాబు గారు. కానీ అవతలోడు ఏంటండి, కేసుల్లో వెసులుబాటు కోసం వాడుకుంటున్నాడా? రాష్ట్రంలో అప్పులు తెచ్చుకోవడం కోసం వాడుకుంటున్నాడా? హత్య రాజకీయాల్ని కాపాడుకోవడానికి వాడుకుంటున్నాడా?
ఏంటి సార్ ఇది? ఈ వ్యక్తికి ఈ వ్యక్తికి ఎంత తేడా ఉందంటే మీరు చూశారు కదా. సో ఖచ్చితంగా ఈరోజు రాష్ట్రంలో మీ స్టాండ్ గొప్పగా ఉండాలంటే మీరు సెంటర్లో వచ్చిన పథకాలు చెప్పకండి, మా రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాన్ని అరికట్టండి. ఈరోజు A8 Avinash Reddy గారిని అరెస్ట్ చేసి A9, 10 Bharati గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని విచారణకి పిలిపించండి. సెంట్రల్ నిలబడే ఉంది, బీజేపీ మాతోనే ఉందని రాష్ట్ర ప్రజలు కొద్ది గొప్ప నమ్ముతారు. ఎందుకంటే ఎలక్షన్లోకి వెళ్ళాలనుకుంటున్నారు కాబట్టి మీదొక సూచిక అండి. A8 arrest అయిపోయాడంటే ఆహా బీజేపీ పనిచేసేస్తుంది. ఎందుకంటే నిన్న సునీతమ్మ గారు చెప్పిన అవినాష్ రెడ్డి కూడా అదే చెప్పారట, నేను బీజేపీకి వెళ్ళిపోతే, బీజేపీకి వెళ్ళిపోతే దోషి నిర్దోషం అయిపోతావా, బీజేపీకి వెళ్ళిపోతే నేను బీజేపీ కాపాడేస్తుందా, కేసులో నీకు సంబంధం లేకుండా. ఏంటిది అంటే మీ మీద నిందలు వేస్తున్నారు సార్. మీరు దయచేసి దాన్ని రెక్టిఫై చేసుకొని మీ స్టాండ్ మీరు చూపించండి సార్.
చివరిగా ఒక ప్రశ్న మేడం, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి వైఎస్ సునీత గారు ఇచ్చిన పిలుపును అసలు ఎలా చూడాలంటారు? నా కుటుంబానికి న్యాయం జరగాలి అంటే ఈ ప్రభుత్వం గద్దె దిగాల్సిందే, దించండి మీరు, నాకు న్యాయం చేయండి అంటూ ఆమె అభ్యర్థించిన తీరును ఎలా చూడాలంటారు?
పున్నామ నరకాల నుంచి పుత్రుడు కాపాడతాడు అనేది ఒక శాస్త్రం అండి. ఈరోజు నరక రూపమైనటువంటి చావుకి ఒక అర్థం చెప్పి, ఏదైతే అంత దారుణమైన చావుకి కారణమైనటువంటి వ్యక్తులు, రక్త సంబంధికులు, పెద్ద పెద్ద తోపులు తురుముని బయటికెట్టి లాగుతున్నటువంటి సునీతమ్మ ఏదైతే నిజంగా పుత్రికోత్సాహం ఎలా ఉంటుంది అంటే ఇలా ఉంటుందండి. కంటే కూతురునే కనాలి, ఇలాంటి బిడ్డ ఉండాలిరా, ఇలాంటి బిడ్డ. నన్ను నిజంగా నాకు తెలియదండి వివేకానంద రెడ్డి గారికి ఎంతమంది పిల్లలో నాకు తెలియదండి. నాకు తెలిసి ఒక్క సునీతమ్మే తెర మీద కనపడుతుంది, ఒంటరి పోరాటం చేస్తుందండి. అసలు ఎంత దారుణం అంటే ఈరోజు ఆవిడ ప్రాణాలకి తెగించి ఆవిడ మనకిచ్చినటువంటి మెసేజ్, 100 రోజుల్లో సిఐ శంకరయ్యని అరెస్ట్ చేశారు, 100 రోజుల్లో గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డి గారి పాత్ర కీలకంగా ఉందని ఎస్పీ అరెస్ట్ చేసిన మూమెంట్, వీటన్నిటినీ దాటి మా జగనన్న రాగానే కేసు అటకెక్కిందండి. ఆ అటకెక్కేశాక దాన్ని ఇక నాకు ఇక్కడ న్యాయం జరగదంటూ తెలంగాణను ఆశ్రయించా. అక్కడ కూడా మా అన్న ఫ్రెండ్ ఉన్నాడు కదా కేసీఆర్, కేసీఆర్ ప్రభావం వల్ల కేసు ఇంకా అలా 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 జరుగుతూ ఉంది. సో మా నాన్న చావుకి అర్థం కల్పించాలన్నా, నా ఈ పోరాటానికి న్యాయం జరగాలన్నా మా అన్న గద్దె దిగాల్సిందే. మీరేమి నా కేసు కోసం, అంటే నా కేసు కోసం, మా నాన్న చావు కోసం మీరేమి నా కోసం త్యాగం చేయక్కర్లా, మీ రాష్ట్రం కోసం, మన రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రానికి రాజధాని కోసం, పోలవరం కోసం, ఈ అప్పుల ఊబిలోంచి మీరు బయటపడాలన్నా, మీ బిడ్డల భవిష్యత్తుకి గ్యారంటీ ఉండాలన్నా దయచేసి మా అన్నకి ఓటేయకండి, హత్యా రాజకీయాలను ప్రోత్సహించకండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, నా ఈ పోరాటానికి మీరు తోడుగా నిలబడండి అంటూ ప్రాణాలకు తెగించి ఢిల్లీలో ఆవిడ ఇచ్చిన ప్రెస్ మీట్కి నిజంగా నిజంగా కన్నీటి పర్యంతం అయిపోయామండి. మాకు అసలు ఆ ప్రెస్ మీట్ ఆవిడ రిలీజ్ చేస్తుంటేనే ఈవిడ ఢిల్లీ నుంచి వెనక్కి వచ్చిద్దా, ఈవిడ ఇవాళ చచ్చిపోతుందా, రేపు చచ్చిపోద్దా, ఎప్పుడు చంపేస్తారు అనేటటువంటి ఒక భయంలో నేను పోతే పోయాను, మీరు మాత్రం మళ్ళీ వైసీపీని గద్దెనెక్కించకండి అంటూ ఆవిడ చేస్తున్న, ఒక ఆడబిడ్డ చేస్తున్న ఒంటరి పోరాటానికి అందరూ ప్రతి ఒక్కరూ మేము సైతం అంటూ నిలబడతామండి. ఓటేసేటప్పుడు తల్లి నీ కష్టాలు, నీ కన్నీళ్లు, నీ పోరాటం మాకు ఖచ్చితంగా గుర్తొస్తుంది. మేము ఎదుర్కొన్నటువంటి దళితుల హత్యల అవమానాలు కానీ, రాష్ట్ర అభివృద్ధి కానీ దాన్ని కూడా గుర్తులో పెట్టుకొని ఖచ్చితంగా మేము ఓటేసేటప్పుడు ఆలోచించి ఆలోచించి ఓటేస్తాం.